భక్తుల మని మమ్ముల కాపాడుకో జంగామా,
నీ భక్తులమని మమ్ముల కాపాడుకో సంగామా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో జంగామా.
నీ భక్తులమని మమ్ముల కాపాడుకో సంగామా.
ఓ అందమైన గౌరీ మము బ్రోవగరావే గౌరీ జగదాంబ.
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 మము బ్రోవవే మాత గౌరీ జగదాంబ.
మమ్ము బ్రోవవ మాత గౌరీ జగదాంబ.
నీ చల్లని చూపులే కాపాడగరావమ్మా.
నీ చల్లని చూపులే కాపాడగరావమ్మ,
అమ్మా నీ చల్లని చూపులే కాపాడగరావమ్మా.
నీ చల్లని చూపులే కాపాడగరావమ్మ.
కరుణించగరావే గౌరీ జగదాంబ.
కరుణించగరావే గౌరీ జగదాంబ,
కాపాడగరావా గౌరీ జగదాంబ.
కాపాడగరావా గౌరీ జగదాంబ.
వేడి వేడి వేసారితి వేడికి కరుణ రావేలమ పైన.
నిన్ను వేడితి కరుణ రావేలమ పైన,
నిన్ను వేడి వేడి వేసారితి వేడితి కరుణ రావేలమ పైన.
నిన్ను వేడితి కరుణ రావేలమ పైన.
ఓ అందమైన తులసి, ఓ అందమైన తులసి మము బ్రోవగరావే గౌరీ జగదాంబ.
ఓ అందమైన తులసి మము బ్రోవగరావే గౌరీ జగదాంబ.
మము బ్రోవవే మాత గౌరీ జగదాంబ.
మము బ్రోవవ మాత గౌరీ జగదాంబ.
అమ్మవారు చూడు ఎలనాగదేవి పాడుబడ్డ గుడి లోపల రామ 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 అంటూనే ఉన్నది.
అయ్యో రామ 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 చలో చలో.
రామ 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 అంటూనే ఉన్నది.
అయ్యో రామ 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 రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ
రామ రామ అంట ఉన్నదా? రామ ఉయ్యాలి కట్టరా? శివ శివ అంట ఉన్నదా? శివుని ఉయ్యాలి కట్టరా? రామ దేవ అయ్యలకు మహారాజా.
రామదేవ అయ్యలకు మహారాజా.
సరిగ్గా పెడతా ఉన్నది.
చల్బై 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 చల్బై.
అమ్మవారు అమ్మవారు ఎలనాగ దేవి చూడు నిక్కాని ముద్దుగుడ్డ రక్తం చూడు చిన్నాడు చిన్నాడు ఎడవాకటి శోకం చూడు ఎడలాయి పండ్ల ఎండి శోకం చూడు కుంభధర వర్షమయ్య. తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
ఆ తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది? చల్బై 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 చల్బై.
శంకరుడు శంకరుడికి రావాలి వందేరు.
శంకరునికి రామలందేనా, సంగమయ్యకు రామలందేనా.
దేవసంగమయ్యకు మల్లె వందేనా.
అని కన్న తల్లి ఎలనాగదేవి ఏడుగురు దాశోల ఎంబడి పెట్టుకొని
ఏయ్ ఆ
ఆగో తిరగరాని తీర్థయాత్రలు తిరిగింది, మొక్కరాని దేవుళ్లకు మొక్కింది, మునుగని గుండం లేదు, చేయని పూజ అంటూ లేదు.
ఆ
ఎన్ని దేవతల పూజలు చేసినా ఎన్ని మొక్కులు పెట్టినా ఆగో మరి ఆ కన్న తల్లి కడుపు లోపల సంతాన ప్రాణము ఏడుగురు కొడుకులతోడ బిడ్డ బలం దొరకలేదయ్యా ఓ పెద్దలారా.
ఆ ఆ రామ
ఏడుగురు కొడుకులున్నారు, ఏడుగురు కొడుకుల తోడా ఏడుగురు కొడుకుల తోడా మరి ఆ ఒక్క బిడ్డ లేదా అని కలకల కలకల కంటతాడ పెట్టుకుంటా ఎప్పుడు బాధపడుతున్నదో అప్పుడు అటువంటి ఒక్క ఎండికొండ కైలాసపతికి మాల్యవందే శంకరుడు ఏమనుకున్నాడు, ఎవరిది అర్ధనాదము?
చెప్పిపోయిందా? ఆ ఆ ఆ
ఆ
అన్నమున్న వారి కంటి నీరా, అన్నం లేని వారి కంటి నీరా, పిల్లలున్న వారి కంటి నీరా, పిల్లలు ఏయ్ పిల్లలు లేని వారి కంటి నీరా, గొడ్డుదా గోగుదా అరదేస్తా పరదేస్తా అనుకోని ఎప్పుడు చూసానో మరి ఇది ఎవరి కంట నీరు కాదు.
ఏయ్ ఏయ్ ఆ ఆ
భూలోక నగరం లోపల ఇక్కడ దగ్గర శివకలికి పురి పట్టణము,
ఆ
శివకలికి పురి పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు ఎలమకోటయ్య.
ఆ
ఎలమకోటయ్య భార్య ఎలనాగదేవి.
ఆ
వాళ్ళ కడుపు లోపల ఏడుగురు కొడుకులు ఉండంగా
ఆ
ఏడుగురు కొడుకులతోడ బిడ్డ బలం లేదా అని నా పాడుబడ్డ గుడి లోపల పూజలు సేవలు చేస్తుంది.
ఆ
నువ్వెంతటి సత్యవంతురాలువే నా బిడ్డ ఎలనాగదేవి, పాడుబడ్డ గుళ్ళను పాటికి తెచ్చిన బిడ్డ, దిక్కులేని గుళ్ళల్లో దీపాలు పెట్టిన ఎలనాగదేవి.
ఆ
మరి ఒకవేళ ఇట్లా ఇక భగవంతుడు లేడు, ఇక భగవంతుడు రాడాని మరి నా గుడి మీద ఎత్తి ఏడు దోషిల్ల మన్ను పోసినట్టయితే ఇక కొట్టేటి వానలు కొట్టయి, పండేటి పంటలు వండయి, ఆ మిన్ను గురువది మన్ను వండబోదు. ఆగో వస్తున్నా వస్తున్నా నా బిడ్డ, నీ కడుపు లోపల ఎంతమంది బిడ్డలున్నా నీకు ఓడిగట్టి వస్తానా అని అరిచేతు లోపల మళ్ళొక్కసారి అంజనం వేసి ఎప్పుడు చూసానో దాని కడుపు లోపల ఏడుగురు కొడుకులతోడ బిడ్డ సంతానం ఉన్నది. కానీ ఆ బిడ్డ ఉడితే దానికి సీతమ్మ బాధలు, శ్రీదేవి కట్టము, రేణుక ఎల్లమ్మ యమ బాధలు వస్తాయి అని తెలుసుకున్న భగవంతుడు, అయ్యో భగవంత మరి ఇక్కడనే ఉంటే ఆ తల్లి ప్రాణం పోతుంది, అక్కడ రాకపోతా కష్టం చెప్తా, నిష్ఠూరం చెప్తా, ఒప్పుకుంటేనేమో సంతాన ఫలం ఇచ్చేస్తా, లేకపోతే వెనుకకు మర్రి వస్తారా అని ఒక్క విడిది విడిది అరవై ఏళ్ళ జంగమయ్య వేషం కట్టుకొని ఎడవ సంక జోల లోపల ఒక బాలమాడి పండు పెట్టుకొని బిడ్డ ఉంటే ఫలం తయారు చేసుకొని ఎడవ సంక జోల లోపల పెట్టుకొని భూలోక నగరం ఎట్ల బయలుదేరి వస్తున్నాడు గాబర్ల శివుడు. ఎట్లా వస్తున్నాడు? దేవదేవుడు ఉన్నాడే రామ రామ, ఆ దేవ సంఘంలో రామ రామ.
ఆ దేవదేవుడు ఉన్నాడే రామ రామ, ఆ దేవ సంగంలో రామ రామ.
దేవుడున్నాడే రామ రామ, ఆ దేవా
నంది మీద దేవుడే రామ రామ కొలవాడుతున్నాడే రామ రామ.
కొలవాడుతున్నాడే రామ రామ.
భూలోక నగరంలో రామ రామ దేవుడస్తా ఉన్నాడో రామ రామ.
రామ రామ దేవుడత్తా ఉన్నాడే రామ రామ.
తెల్లనోగ తెప్పల్లా రామ రామ తేలివస్తా ఉన్నాడే రామ రామ.
చెప్పల్లా రామ రామ తెలివస్తా ఉన్నాడే రామ రామ.
నల్లనోగ మబ్బుల్లో రామ రామ నంది పోతా ఉన్నాడో రామ రామ.
నల్లానే మబ్బుల్లా రామ రామ పోతా ఉన్నాడే రామ రామ.
నల్లరోగ మబ్బుల్లో రామ రామ నంది పోతా ఉన్నాడో రామ రామ.
నల్లానే మబ్బుల్లా రామ రామ నంది పోతా ఉన్నాడే రామ రామ.
పాడు వడ్డ గుళ్ళకు రో రామ రామ పరమశివుడు వస్తాడో రామ రామ.
రామ రామ పరమశివుడు వస్తాడే రామ రామ.
ఏ నంది పోతాడు దేవుడే పోతాడు, నంది పోతాడు దేవుడే పోతాడు.
దేవుడే వస్తాడు.
పాడు వడ్డ గుళ్ళ బెడికి చాలు పరమశివుడు వస్తా ఉన్నాడు.
పరమశివుడు వస్తానే ఉన్నాడు.
గుళ్ళ బయటికి రానే వచ్చానా అయ్యయ్యోనే బిడ్డారా, నా అయ్యయ్యోనే బిడ్డారా, దాయి దాయి బిడ్డారా, దయగల్లా బిడ్డారా, నీ పూజలు నేను మెచ్చినా, నీ సేవలు నేను నచ్చినా, ఇక అయ్యయ్యోనే బిడ్డరా, నా బిడ్డ నా బిడ్డ బిడ్డ,
గుల్లాబేటికి రానే వచ్చిన అయ్యయ్యోనే బిడ్డారా, అయ్యయ్యోనే బిడ్డారా, దాయి దాయి బిడ్డారా, దయగల్లా బిడ్డారా, నీ పూజ నేను మెచ్చినా, సేవ నేను నచ్చినా, అయ్యయ్యోనే బిడ్డారా, ఏ ఊరు ఉన్నది, ఏ రాజా ఉన్నది, ఏం కష్టం వచ్చేను, ఏం బాధ కలిగేను.
ఏ ఊరు ఉన్నది, నీది ఏ రాజ్యం ఉన్నది, నీకు ఏం కట్టం వచ్చాను, నీకు ఏం బాధలు కలిగాను బిడ్డ నా బిడ్డ అని గుడికాడికి వచ్చిన జంగమయ్యా గనగన గనగన గంటలు కొట్టి ఆ గుబ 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 శంకులు వస్తున్నాడే ఆ పరమశివుడు.
ఆ ఆ ఆ రామ.
ఆ కన్న తల్లి చూడు గుడి లోపల పూజలు చేస్తున్నది రామ రామ అని అంటున్నది, రామ పూజలు చేస్తున్నది శివ శివ అని అంటున్నది శివ వేరునీయంగా.
ఆ
ఆగో గనగన గనగన గంటల నాదము గుబ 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 శంకుల నాదం విన్నది.
ఆ ఆ
తల్లి చేసిన పూజలు భిన్నమంటే భంగమైపోతున్నాయి. ఓ రామ రామ.
ఎవరు బిడ్డ గుడి లోపల?
రామ.
బిడ్డ ఓ
ఇసుగా. ఓం నమో నారాయణాయ నమః.
ఓం రాష్ట్రాకు బాటలాయ నమః.
ఓం సర్వేశ్వరాయ నమః.
ఓం ఆపైతే ఆడది పుల్లైతే ఆడది
గట్టదా గట్టదాగే బుడ్డ కప్పలు కలుగుతాయి మోకాళ్ళు.
ఓ బిడ్డ ఏం చేస్తాను నువ్వు?
బాటలే. ఏంది దాసి?
ఏం చేస్తాను దాసి?
దాసి నీ సోపతి నాశనం కాను, నేను తీసుకొచ్చి ఎందుకు
బిడ్డ?
నేను
అందుకొరకే అన్నారు ఆ చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు.
ఏమని
నేను గుళ్ళ పూజలు చేస్తాను, ఈ గుడి ఇదేం పూజలే?
ఇదేం పూజ అంటే నీ సోపతి నాశనం కాను. ఈమె పోదాం పోదాం ఎవలాడ పోయి దారుణం చేసి కచ్చుకుందామని అన్నవా? అన్నవా దారుణం
దారుణం అన్న.
దారుణ దారుణ
దారుణ చేసుకోవద్దా?
అవును,
చేసుకోండి.
ఇక పోదాం అన్న వాళ్ళ ఎర్ర బస్ ఎక్కి ఎవలాడ వేనవా? ఇక కన్యారం కాడ ఐదు వందలు ఇక నీ అనార్థి గట్ట
చెప్పు చెప్పు.
కంటే మళ్ళీ పోతాయి.
ఏం కాదు బిడ్డ, చెప్పుకో.
అలా పోతాయి.
పోతాయి.
ఇక మనం గుడి ముంగడ ఇడిచి గుళ్ళ పోయి దారుణం చేసి కచ్చుకున్నామా? మళ్ళీ వచ్చే వరకు నా చెప్పుల కాడికి వచ్చే వరకు నా ఐదు వందల చెప్పులు ఎవడు ఎత్తుకపోయి
పోనీ గంట.
కొత్తగా కనబడడానికి ఎవడో దంచకపోయింది బిడ్డ.
ఎవడ దంచకపోయి నిన్న కదా అక్క కాటారం కాడ పోయినట్టు.